నమస్తే అండి. ఒక బస్సులో ఒక ముసలావిడ ప్రయాణం చేస్తుంటుంది. అదే బస్సు ఒక యువతి బ్యాగులతోటి, అంటే చాలా లగేజ్ తోటి బస్సు ఎక్కుతుంది. అదే సీట్లో కూర్చుంటుంది. అదే సీట్లో కూర్చోవటం వల్ల ఆ ముసలావిడకి చాలా అసౌకర్యంగా ఉంటుంది. అంటే బ్యాగులు తగలటం, ఈ లగేజ్ ఆమెకి తగలటం ఇవన్నీ ఉంటుంది. అంటే ఎంత తగిలినా కూడా ఆమె అసహనాన్ని ప్రవర్తించకుండా ఒకటే కూల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అడుగుతుంది ఆ యువతి, ఏంటి మీకు ఏమనిపించట్లేదు, ఇవన్నీ తగులుతున్నాయి, మీకు కోపం రావట్లేదా అని అంటది. అంటే ఏమంటదంటే, మనం ఈ చిన్న ప్రయాణంలోనే కోపం, అసహనం, అశాంతి ఉంటే మన యొక్క ప్రశాంతతని కోల్పోతాం. మనము ఇంకా ఆనందంగా ఉండేది ఎప్పుడు? జస్ట్ చిన్న జర్నీయే కదా. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, లైఫ్ కూడా చాలా చిన్నది, జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో మనం ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మనము మన ఎవరో అవమానించారని ఫీల్ అవ్వటం, బాధపడటం, అసహనాన్ని ప్రదర్శించటం, కోపం తెచ్చుకోవటం ఇవన్నీ చేస్తుంటారు. కాబట్టి ఎవరు ఏమనుకున్నా కూడా మీరు మీకోసం మీరు ప్రశాంతంగా ఉండండి, ఆనందంగా ఉండండి, ఆనందంగా జీవించండి. Thank you.